Hi అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సరికొత్త స్టైల్లో సొరచేపతో పిట్టు, అంటే sora pittu ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సొరచేపని ఎలా క్లీన్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఎలా ఉడకబెట్టాలి, ఎలా వండాలి అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ముళ్ళు లేని ఈ సొరచేపతో ఎంతో రుచికరమైన sora pittu ఒక్కసారి తిన్నారంటే వదలరండోయ్, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఇక్కడ కిలోన్నర సొరచేపలు తీసుకుంటున్నాను. ఈ సొరచేపలు వింటర్ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయండి. ఇప్పుడు ఒక్కో సొరచేపని తీసుకుని నైఫ్తో ఇలా శుభ్రం చేసుకోవాలి. ఈ సొరచేపలు సముద్రం చేపలండి. సొరచేప పైన ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి నైఫ్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చేపలు తోమే బల్ల ఉంటే దానిపైన ఒకసారి రుద్ది శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేపని తలకాయతో సహా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చేపలో పేగులు మాత్రమే తీసేసుకోవాలండి. ఈ చేపలో పోయేదంటూ ఏమీ ఉండదండి. తోక ఈకలు మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న చేప ముక్కల్ని వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుని శుభ్రంగా రుద్దండి. గిన్నెకేసి ఇలా రుద్దితే ఇసుకేమైనా ఉంటే పోతుందండి. చూడండి, ఈ విధంగా రుద్దిన తర్వాత చేప ముక్కల్ని ట్యాప్ కింద పెట్టి నీళ్ళలో శుభ్రంగా చేపల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. చూడండి, చేప ముక్కల్ని ఈ విధంగా కడిగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకుని ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చేప ముక్కల్ని ఉడికించడానికి వెడల్పుగా ఉండే కడాయిని తీసుకుని వరిగడ్డిని గుండ్రంగా చుట్టుకుని బాండి అంతా పరుచుకోవాలి. చూడండి, ఈ విధంగా పరుచుకున్న తర్వాత గడ్డి పైన శుభ్రం చేసుకున్న చేప ముక్కలను పెట్టుకోవాలి. ఈ సొరచేప ముక్కల్ని గడ్డిలో ఉడకబెట్టడం వల్ల చేప ముక్కలు విడిపోకుండా ఉంటాయండి, బాండికి అతుక్కుపోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని చేప ముక్కలు ఉడకబెట్టడానికి రెండు గ్లాసుల నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, చేప ముక్కలు మంచిగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్కొక్క చేప ముక్కని తీసుకుని నీళ్ళలో వేసుకోవాలండి. చల్లటి వాటర్లో వేసుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న అన్ని చేప ముక్కల్ని కూడా నీళ్ళలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కో చేప ముక్కని తీసుకుని పైన ఉన్న నలుపంతా కూడా తీసేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా నలుపంతా కూడా ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిగిలిన అన్ని చేప ముక్కల్ని కూడా ఇదే విధంగా నలుపంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నీళ్ళలో వేసుకోవాలండి.
చేప ముక్కలన్నిటినీ నీళ్ళలో వేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడగాలండి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. కారం మీ స్పైస్కి సరిపడ్డట్టు వేసుకోండి. ఇప్పుడు చేప ముక్కల్ని బాగా పిసకాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా చేప ముక్కలకు బాగా పట్టేలా పిసికిన తర్వాత ఉప్పు అనేది టేస్ట్ చూసుకుని అప్పటికప్పుడే వేసేసుకోవాలండి. చూడండి, చేప ముక్కల్లో ముళ్ళు కూడా తినేయొచ్చండి. ఇలా కలిపిన తర్వాత sora chepa మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్పెషల్ మసాలా కోసం మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు వేసుకుని మూత పెట్టుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని మళ్ళీ మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. సొరపిట్టులోకి స్పెషల్ మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఇంచు అల్లం, రెండు వెల్లుల్లి గబ్బాలు, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకుని ఈ నాలుగిటిని కలిపి మిక్సీలో ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మసాలా అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న sora chepa మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా sora chepa మిశ్రమానికి బాగా పట్టేలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టకుండా మరో మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో. తరువాత మనం నూరి పెట్టుకున్న మసాలా వన్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. ఇలా ఇంట్లో నూరి పెట్టుకున్న మసాలా వేయటం వల్ల నాన్ వెజ్ రెసిపీస్కి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. బయట కొన్న మసాలాల కన్నా ఇంట్లో ఇలా నూరి పెట్టుకుని వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో రుచికరమైన sora pittu రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ sora pittu రెండు రోజులైనా సరే పాడవకుండా ఉంటుందండి. ఈ సొరపిట్టుని వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఉట్టి కూర అయినా తినేయొచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఈ సొరపిట్టుని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.